మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ, అలాగే ఆదోని ప్రజానీకానికి అందరికీ గాంధీ గారి యొక్క శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మేము ఒకటే చెప్పేది, ప్రభుత్వాలు ఉండొచ్చు పోవచ్చు, నాయకులు ఉండొచ్చు పోవచ్చు, కానీ మేము మా ఆశయాలు ఒకటే. గాంధీ గారు అప్పుడు ఏమైతే కలలు కన్నారో ఆ ఆశయాలను ప్రజలకు తీసుకోపోవాలని చెప్పి ఇప్పుడు ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళకు మేము చెప్తున్నాం. ఈరోజు ప్రజలు బాగుండాలంటే ప్రజల వద్దకే పాలన పోవాలని చెప్పి ఆ రోజు గాంధీ మహాత్మ గారు అన్నారు. మళ్ళీ ఈరోజు అటువంటి నినాదంతో మళ్ళీ 2019లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ యొక్క ఆశయాలు నెరవేరాలని చెప్పి సచివాలయాలు పెడుతూ ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క వార్డుకి అందరికీ పెడుతూ ప్రజల్లోకి పోవాలని చెప్పి ఆ రోజు సచివాలయాలు ఓపెన్ చేసింది వాస్తవమే. మరి అటువంటి సచివాలయాన్ని, మన గాంధీ యొక్క కలలను ఈరోజు వచ్చినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వము వాళ్ళంతా దాన్ని నిర్మాణం చేస్తూ గతంగా దాదాపుగా 4 నెలలు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. మరి 4 నెలల ప్రభుత్వంలో ప్రజలంతా గమనిస్తున్నారు. ఏమైతే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు చేశారో మళ్ళీ వాటన్నింటినీ మేము నెరవేర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాం. కనీసం ఈరోజు గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా మేము చెప్పేది ఒకటే, కుటుంబ ప్రభుత్వంకి ఈరోజు మీరు ఏం వాగ్దానాలు చేశారో ఆ సూపర్ 6 అనుకోని కానీ ప్రజలకు ఏమైతే మంచి పనులు చేయాలో అవన్నీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతే తప్పితే మిమ్మల్ని విమర్శించాలని చెప్పి మేము ఏదో మాడాలని చెప్పి మేము చెప్పడంలే. ఆ రోజు జగన్మోహన్ గారు ఏదైతే ఆశయాలు గాంధీని కలగలని చెప్పి ఆ రోజు చేసిన తర్వాత మరి ప్రజలు చాలా సుశాంతంతో ఉన్నారు. 2019 2024 వరకు ప్రజలు కూడా అంత సంతోషంతో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం 2024లో ఏర్పడిందో మళ్ళీ అప్పటి నుండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మేమంతా గమనిస్తున్నాం. మీరు కూడా గమనించాలా? గమనించి కనీసం ఈ యొక్క జయంతి సందర్భంగా మీరంతా ఆ వాగ్దానాలు ఏమైతే ఇచ్చారో వాటిని ప్రజలకు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నామని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాను.